రాజుగారు అంతే ఏముందాడ?
అంతే అంతే. ఇప్పుడు ఏంటి మనకి కొత్త ఏంటి, ప్రతి టాపిక్ తెలుసు కదా.
హ్మ్.
ఆ! రైట్.
అంతే మీకు కొత్త కాదు, మాకు కొత్త కాదు. అలవాటయిపోయిందిలెండి. మీరు
మీరు పెట్టండి చాలు, మనది రెడీ. ఈ విషయాలన్నీ అక్కడ మాట్లాడదాం. నేను కూడా లైవ్ టెలికాస్ట్ చేసుకుంటా.
కానీ రాజుగారు మీ మీ దగ్గర నేను ఒక్క ఒక్కటి మాత్రం మెచ్చుకోగలనండి. మీరు మామూలుగా ఫోన్‌లో మాట్లాడినప్పుడు మాత్రం చాలా బాగా మాట్లాడతారు. నిజాలు ఒప్పుకుంటారు. లైవ్‌లోకొస్తే మాత్రం సస్తే ఒప్పుకోరండి.
లైవ్‌లోకొచ్చేలోపు ఒప్పుకోరు. ఒప్పుకోరు. ఇది మాత్రం వాస్తవం.
లైవ్ లో నేను ఒకటి మాత్రం సుబ్బు, ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం కూడా వా వాక్య ప్రకారంగా మాట్లాడతాను నేను.
హ్మ్. ఏం వాక్యము రాజుగారు, మేము చెప్తుందేంటి, మేము గూడా మొత్తం దీన్ని కావాలని చెప్పి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అన్ని దీంట్లో ఉన్నదంతా
అంటే
నా యా
తెలుసుకున్న తర్వాతే మాట్లాడుతున్నామండి.
మీరు చదవలేదని నేను అనట్లేదు, మీరు చదివారు.
అన్న యాక్యం గురించి తప్ప వాక్యం గురించి మాట్లాడరన్న. ఇంకోటేదంటే వాక్యం గురించి ఒప్పుకుంటానంటున్నావు కదా! ఇప్పుడు మనము ఇంత ఫ్రెండ్లీగా మాట్లాడాం కదా! ఇది మాత్రం బట్ పట్టవు. కానీ లైవ్ పెడతాను ఏం చేస్తావో తెలుసా? దేవుడు, యేసు ప్రభు దేవుడు, ఆ దేవుడు, ఈ దేవుడు అని చెప్పుకుంటూ ముందుకెళ్తా ఉంటావు. కానీ మేమేమి మేము రిఫరెన్స్‌లు చెప్తా ఉంటాం.
నీకు తెలియదు రంగా, లైవ్ లో అలాగే మాట్లాడాలా, లైవ్ లో అలాగే మాట్లాడాలి, నీకు తెలీదు.
అవునన్నా. అయ్యో!
అహా! కాదు గానీ వ లాస్ట్ ఒకటే ఒకటే ఒక మాట చెప్తాను రాజుగారు. అది మీ మీరు మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు ఇందాక ఒక మాటన్నారు.
ఏంటి
మెడిసిన్ అనేది వాడాలండి. దీనికి ఇప్పుడు బైబిల్‌లో చెప్పిన హీలింగ్ అనేది అది వేరన్నారు. కానీ దీన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు అసలు మెయిన్ కాన్సెప్ట్ ఏంటి? జనాల్ని ఫస్ట్ ఇది చెప్పే కదా మార్చేది. మీకు స్వ- అన్ని దొరుకుతాయి, స్వస్థతలు దొరుకుతాయి, మీకు సంపద వచ్చిద్ది అది చెప్పి అసలు ఫస్ట్ ఇది చెప్పే కదా మార్చేది.
మార్చడానికి కాదండి. ఇప్పుడు ఏదైనా చెప్తారు, ఒంట్లో బాగాలేని వ్యక్తికి ఏమంటారంటే, మీకు ఒంట్లో బాగాలేదండి, మీరు యేసుప్రభు నమ్ముకోండి, మీరు బాగవుతారు అని అంటారండి. ఆ తర్వాత ప్రార్థన
మరి ఇప్పుడు అట్లాగా చనిపోయింది వాళ్ళు, వాళ్ళు అట్లయినా నమ్ముకోనేగా చనిపోయింది మరి.
ఉండండి, చనిపోవడం అందరూ చనిపోతారు, అది వేరే సంగతి. కానీ చనిపో
<laughs> సార్ కా- మంచి మాట చెప్పారు సార్. మేము కూడా అదే చెప్తున్నాం. ఏ తీసుకున్నా అది మీకు కూడా తెలుసు, మీరు బయటికి చెప్పలేకపోయినా మనిషి అని తలకాయ ఉన్నాడికి ఎప్పటికైనా అర్థమైద్ది. జనరల్ గా కొన్ని జరిగే జరుగుతుంటాయి. మా ఇంటి పక్కన ఒకళ్ళు ఉంటారండి, వాళ్ళకి ఏం చేశారు, మా ఆమె ప్రెగ్నెంట్ ఇంత ఇంత ముందు ఇద్దరు.
నేను అదే రంగా, నువ్వు లైవ్ ఆన్ చేయి రంగా,
నా
ఆ సరేనండి, సరే సరేనండి, సరేనండి.
ఆయన లైవ్ ఆన్ చేయని మనం మాట్లాడుకుందాం. చెప్పండి.
ఆ అక్కడికి వస్తే మీరు ఇవన్నీ మాట్లాడరు, మమ్మల్ని చెప్పనీయరు, మీరు చెప్పరు. ఎందుకు తెలుసుగా మాకు.
నేను లైవ్ లోను సుబ్బు, లైవ్ లో ఏంటంటే మనం మాట్లాడవలసింది చాలా జాగ్రత్తగా మాట్లాడాలా. అది కూడా నా వరకు నా నా వరకు వస్తే
నాకు తెలుసు సార్, నాకు తెలుసు తెలుసు అక్కడికి వెళ్తే వేరే ఒకటి తెలుసు మాకు.
అక్కడ నేను బైబిల్ ప్రకారంగా మాట్లాడాలి, అది నా ఉద్దేశము. ఎందుకంటే నేను
ఉమ్, అది బయట ఏమో మనిషిలాగా మాట్లాడతారు, అక్కడికి వెళ్తే మాత్రం క్రైస్తవుడు అయిపోతారు. ఎగ్జాక్ట్లీ మేము అదే చెప్తున్నాం సార్.
నేనే కాదన్నానండి, మరి నేను బైబిల్ ప్రకారంగా మాట్లాడాలి తప్పదు కదా.
రంగా ఒప్పుకున్నాడు కదా, మా రాజుగారు ఒప్పుకున్నారు కదా, అది విషయం.
ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాడు. అన్న అయితే ఒప్పుకున్నాడబ్బా!
అయ్యో, మరి దేవుని నమ్ముకున్నాము మేము.
సంతోషం అన్నా. నువ్వైతే యదార్థంగా ఉన్నావు, సంతోషం.
ఏ,
సరే సార్, థ్యా- సార్ కృతజ్ఞతలు సార్. మీరు మీతో మాట్లాడి ఇంతకు ముందు కూడా చాలా సార్లు మాట్లాడు, చాలా బాగా మాట్లాడతారు, మాకు నచ్చిద్దండి.
మరి లైవ్ లో అలాగే మాట్లాడుతాను. ఎందుకంటారా, ఇప్పుడు బైబిల్ ప్రకారంగా కంపల్సరీ నేను నేను నమ్ముకున్న గ్రంథాన్ని మరి ఆ విధంగా నేను జీవిస్తున్నాను. మరి అట్లా మాట్లాడాలి తప్పదు.
నిజం అన్నా, ఒప్పుకున్నావు, ఓపెన్ గా ఒప్పుకున్నావు అన్న, సంతోషం అన్నా.
నాకు
నేనేమంటే నీ- మీరు ఎవరైనా కాదన్నా ఒక మాట చెప్తాన్నా, ఈ పాస్టర్లు ఎంతో మందిని చూశాను కానీ నీలాంటి సాత్వికుల్ని ఇంతవరకు చూడలేదన్నా.
ఇంకేంటంటే ఉమ్.
ఎందుకంటే నువ్వు యథార్థంగా ఒప్పుకుంటావు, యథార్థంగా మాట్లాడతావు, నిజాయితీగా మాట్లాడతావు, తప్పైతే తప్పని ఒప్పుకుంటావు.
కాదు ఇప్పుడు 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 నేను అందరిలాగా ఏదో ఇప్పుడు అందరిలాగా గాడి చేసి అవి చేసి ఇవి చేసి డబ్బులు పుచ్చుకొని అవన్నీ నేను చేయనండి.
నీ గొప్పతనం వేరన్నా.
నాకు తెలిసిన వరకు నా బైబిల్ అదే యేసు ప్రభు ఇట్లా చెప్పాడు, ఇలా చేశాడు, అట్లా మాట్లాడతాం తప్ప అలాగే నేను నేను ఇప్పుడు చేయను, అలాగే చెప్పను.
నీ
ఉమ్, సరేలేండి. మే మేము కూడా దాని మీదకి వెళ్ళట్లేదు.
ఓకేనా.
ఇప్పుడు దాని మీదకి వెళ్తే మిమ్మల్ని కూడా వ్యతిరేకించాల్సి వచ్చింది. కాకపోతే ఫస్ట్ మీరు మా ఇప్పుడు మనిషిలాగా మాట్లాడారు కాబట్టి మేము దానికి మిమ్మల్ని చాలా అభినందిస్తున్నాం సార్. అంటే ఇది ఇదే మీ మీలో మాకు నచ్చేది.
ఒక మాట చెప్పినా, నేను ఫస్ట్ మనం హ్యూమన్ బీయింగ్స్ అండి. మనం బేసికలీ మనం
ఎగ్జాక్ట్లీ సార్, అది మర్చిపోతున్నారండి, అది మర్చిపోతున్నారు. అదే సమస్య ఇక్కడ, అది మర్చిపోతున్నారని చెప్పేసి ఇప్పుడు ఒకటి సార్ సమస్య ఏంటంటే ఈ రెండిట్ల వలన అది మానవత్వాన్ని మర్చిపోయేసి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు.
అది మర్చిపోకూడదు ఎప్పుడు.
అదేనండి బాధ
అదే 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 I don't like, నాకు కూడా అది నచ్చదు. వాళ్ళు లిమిట్లు దాటిపోయి అట్లా చేసి ఒకరిని.
సార్. మానవ సమాజానికి ఏదో ఉప- ఏది ఉపయోగపడి సార్, ఇందాక లైవ్ లో నిన్న మీరు చూసిన లైవ్ లో సార్, ఇప్పుడు రామాయణం మీద దాని మీద చర్చ పెట్టారు, బైబిల్ మీద రామాయణం మీద చర్చ ఏంటి ఏంటి సార్ చర్చ?
అవును
ఏది ఉపయోగపడింది, దేంట్లో మంచి ఉంది సమాజానికి అనేది. ఆ మధ్యలో ఇంకొకడు ఒక పనికి మాలినోడు వచ్చి వీళ్ళు చర్చ చేసేటప్పుడు ఆడు ఏం మాట్లాడుతున్నాడు, ఇప్పుడు రామాయణం జరగలేదంటాడు, బైబిల్ జరిగిందంటాడు.
అవును.
సమస్య ఏంటి సార్, ఇప్పుడు రామాయణం జరగలేదని వాడి లెక్క ప్రకారం అనుకున్నాం, మా లెక్క ప్రకారం కాదు. అది కూడా దాంట్లో ఉన్నది ఏదైతే రాశారో అది కల్పితం అనేది కాదు.
ఆ,
ఇప్పుడు ఒక మనిషి దీన్నన్నా ఫాలో అవుతున్నాడు అంటే అది వాడికి ఉపయోగపడాలి, మానవత్వంగా ఉండేదానికి సహాయం చేయాలి వాడికి, అది ముఖ్యం.
ఆ, ఆ,
అంతేగాని అది జరిగిందా జరగలేదా ఈ కాదు. ఇప్పుడు మనము పిల్లలకి చెప్పేటప్పుడు ఏదో నాలుగు పిట్ట కథలు చెప్పైనా వాడిలో నీతి ఉండేటట్టు మనం చేయాలి, అవునా?
ఆ, అవును.
అంతేగాని అది నిజంగా జరిగిందా జరగలేదు వీడికి అవసరమా అది?
ఆ,
పోనీ అంత టాలెంట్ ఉందా వీడి దగ్గర నిరూపించే అంత టాలెంట్? రెండు నెలలు మూడు నెలలు అవుతుంది ఆయన మ- వాళ్ళు పెట్టి ప్రతి ఛానల్లో చెప్పారు, ఎవరన్నా వచ్చి నిరూపించండి అంటే ఒక్కరు కూడా రాలేదు.
ఆ, మహిమను కోల్పోయి
ఏంటి సార్ ఈ తలా తోక లేకుండా? అదే కదా మేము మొత్తుకునేది. ఇది ఏది ఉపయోగపడుద్ది, ఏ దానికి మనిషిని చెడు చేయడానికి సహకరిస్తుంది, ఇది డిబేట్.
అవును. అవును.
ఇది కదా మనం ఆలోచించాల్సింది. మనుషులమై పుట్టిన తర్వాత మనం మనుషుల్లాగానే మాట్లాడుకోవాలి.
అవునవును. కానీ వాళ్ళు కంపారి కంపారిజన్ వాళ్ళు ఏం కంపారిజన్ చేశారు?
ఉం.
నాకైతే కంపారిజన్ నచ్చలే. సరే.
వేస్ట్ అసలు అది.
సరేలేండి, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. అది ఏదైనా కానీ అది కావాలంటే దాంట్లోంచి మనం మాట్లాడుకోవచ్చులేండి.
అవునులేండి.
ఉం. ఉన్న విషయం చెప్తున్నాను సార్, ఇప్పుడు ఉన్న విషయం చెప్తున్నాను నేను మెయిన్.
అవునవును. ఓకే ఓకే.
సరేనండి,
ఆన్ చేయండి, లైవ్ ఆన్ చేయండి.
ఆ, అప్పుడే స్టార్ట్ చేస్తున్నాను.
లైవ్ ఆన్ చేయి. మరి సుబ్బు ఇవన్నీ విషయాలు ఆడ మాట్లాడదాంలే. అయితే ఒకటి నేను బిబ్లికల్ గా మాట్లాడతానా, ఏమనుకోవద్దు.
మీరు కానివ్వండి,
ఉమ్, కానీ
మరి మీరు అక్కడ కోపం అయిపోకూడదు.
మీరు అలా మాట్లాడతారని తెలుసు మాకు, అందులో ఉన్నది తెలుసు, తెలుసుకున్నాము, ఇంకెందుకు ఉపయోగం ఏం లేదులేండి.
అలాగే నేను బిబ్లికల్ అంటే బైబిల్ వాక్య ప్రకారంగా
తెలుసు తెలుసు సార్. ఇప్పుడు ఏం చెప్పొద్దు సార్, మేము కూడా దీని మీద చెప్తుంది ఏంటి, మేము దాని మీద దృష్టి పెట్టేసి అసలు ఎందుకు ఇలాగొచ్చింది, లేకపోతే అసలు మాకేం తెలుసు సార్. వాస్తవంగా చెప్తున్నాను సార్, మేము కూడా యేసు ప్రభు అంటే నేను కూడా దేవుడు, మా దేవుళ్ళలాగానే ఆయన కూడా ఒక దేవుడు, ఆయన గొప్ప పనులే చేశాడు అనుకునేవాడిని అండి ఇది చదివిన దాకా.
అవునవును. అనే ఏ- ఆ విషయంలో మా నువ్వు అడిగితే ఆ సుబ్బు యేసుప్రభు మాత్రము అబ్సల్యూట్లీ మంచి దేవుడు అండి. ఆయన ఏ తప్పు చేయలేదు.
కాదు సార్, నేను యేసు ప్రభుని తప్పును పట్టను కానీ కానీ దేవుడు అంటే మాత్రం ఒప్పుకోను సార్. ఎందుకంటే నాకు తెలుసు ఆ క్యారెక్టర్ ఎందుకు వచ్చింది ఏంటి అనేది. మీకు కావాలంటే మనం ఒక రోజు పెట్టుకుందాం దాని మీద
ఆ, అలాగేలేండి, అలాగేలే,
మా అనాలిసిస్ చూద్దురు. కానీ మన రంగాకి నేను చాలా మందికి చెప్పుకున్నాను, మన వాళ్ళకి విడిగా చెప్పుకున్నాను, లైవ్ లో కాదు. లైవ్ లో కూడా చెప్పానండి, లైవ్ లో కూడా చెప్పాను కొన్ని చోట్ల.
అలాగేలే. పోన్లే, మీ దేవుడు
ఆయన ఒక ఆయన ఒక మంచి సంఘ సంస్కర్త. ఆ యూదులు ఎలాంటి దిక్కుమాలిన దాంట్లో ఉన్నాడో దాంట్లోంచి బయటికి తీసుకురావటానికి ఒక ప్రయత్నం చేశాడు ఆయన. ఆ ప్రయత్నంలో ఆయనే బలి అయిపోయాడు. అంతకు మించి ఇంక వేరేదైతే ఏది లేదు. ఆయన పేరు చెప్పుకొని ఇవన్నీ వ్యాపారం చేస్తున్నారు, అంతకన్నా ఇంకేం లేదు. నా ఒపీనియన్ ఏంటి, అది కావాలంటే నేను దాంట్లోంచి అనాలిసిస్ కూడా చేయగలుగుతాను సార్.
మీ- అవునవును, మీ ఒపీనియన్ ఇప్పుడు కరుణాకర్ సుగుణ ఒపీనియన్ కూడా అంతే.
అయితే ఒక్కటి సార్, ఒకటి గమనించండి. ఇప్పుడు కరుణాకర్ గారు చెప్పి మాకు ఆయన ఉన్నది మేము ఒప్పుకుంటాం, కానీ ఇది మాత్రం మేము సొంతంగా మా బ్రెయిన్ పెట్టి ఆలోచించుకునిందేనండి, ఎవరిది కాదు. మేము చదువు తెలుసుకున్నది ఇది.
ఆ ఓకే, అది అందుకే కొంతమందికి అలాగ అర్థమవుతుంది, ఇలాగ అర్థమవుతుంది. సరే.
హ్మ్. ఓకే. అది ఇష్టమండి.
నాకు మా-
ఎవరి బ్రెయిన్ ఎలాగ పని చేస్తే అలాగ అర్థమైద్దండి. తప్పులేదు అందుట్లో.
ఆ, నాకు మా- నాకు మాత్రము మీరన్నట్టుగా అర్థం కాలే.
హ్మ్. హ్మ్. అది మీ అదేనండి.
నాకు ఎలా
నేనేం కాదనట్లేదు.
ఆ,
అయితే నేను ఒక్కటే ఒక్కటి చెప్పదలుచుకున్నాను రాజుగారు. ఇప్పుడు మనము ఇలాగ నాకు అర్థమైంది. నేను ఒక్కడినున్నాను. కానీ తొమ్మిది మందికి మీలాగా అర్థమైందనుకోండి, తప్పు మీదవ్వదప్పుడు.
ఉమ్,
నాదయిద్ది. అవునా?
అవును.
మరి మీ- అదేనండి నేను చెప్తుంది. ఇప్పుడు మీరు పది మంది ఉన్నారు. దీన్ని సరిగ్గా అర్థం చేసుకున్నామని చెప్తున్నారు. కానీ మిగతా తొంభై మంది దీన్ని వాడుకుంటున్నారు. అప్పుడు తప్పు ఎవరిదైద్ది?
వాడుకుంటున్నారు, లాభం పొందుకుంటున్నారంటే అది తప్పండి. దానికి నేను అగ్రి అవను.
దానికి కా- అయ్యో! ఏంటి సార్ అలా మాట్లాడుతుంది? వాళ్ళకి అసలు వాళ్ళకి ఆ అవకాశం ఇస్తుంది ఏది సార్? వాళ్ళు వాక్యమే చూపిస్తున్నారు. వాక్యం చూపించకుండా ఏం మాట్లాడట్లేదు కదా!
ఆ వాక్యం చూపెట్టవచ్చు, కానీ అదేదో స్వార్థం కోసం వాడితే మాత్రం కరెక్ట్ కాదండి.
అదేంటి సార్ అలాగంటారు? ఎంతమంది నేను చెప్తుంది అదే సార్. ఇప్పుడు తొమ్మిది మంది దాన్ని వాడుకుంటా నేను ఒక్కడిని నీతిగుండానంటే తప్పు నీ మీదైద్ది సార్, వాళ్ళది కాదు అప్పుడు అది. దానికి అవకాశం ఇచ్చి దానికి అవకాశం అందులోంచి దొరికింది కాబట్టి దానిది ఏ అవకాశం అయితే ఇచ్చిందో ఆ దాని మీద మేము వ్యతిరేకిస్తున్నాం.
ఆ,
మనుషుల్ని వ్యతిరేకించట్లా మేము. గుర్తుపెట్టుకోండి సార్. మా మేము చేసే ప్రయత్నం గాని మా యుద్ధం గాని అంతా మనుషుల మీద కాదండి. మీరు మాలాంటి మనుషులే, సాటి మనుషులు, మా సోదరులే మీరు కూడా.
అవునవును అవును రైట్.
మనల్ని, మన బంధువుల్ని, మన భారతదేశ ప్రజల్ని ఇలా తయారవటానికి కారణం ఏదైతే ఉందో దాని మీద మేము వ్యతిరేకిస్తున్నాం. దాన్ని వ్యతిరేకిస్తున్నాం కానీ మనుషుల్ని వ్యతిరేకించట్లేదు.
అవునవును, మీరు వ్యతిరేకించింది కాన్సెప్ట్ మీద, అంతేనా?
ఎస్.
I understood. సరే, ఆన్ చేయండి, పంపించ
ఆ, ఓకే, అయితే అయిపోయింది అన్న దగ్గర అయిపోయింది అయిపోయింది.
ఓకే సార్.
పంప
ఇప్పుడే పంపిస్తాను, ఇప్పుడే పంపిస్తాను.
సరే సరే సరే, నేను ఇంకా సెలవు తీసుకుంటున్నాను. నేను స్నానం కూడా చేయలేదు, చేయాలి.
ఓకే ఓకే, చేస్తా.
జై శ్రీరామ్.